C Guru success Guru.
Good evening all of you. Sir నాకు వాయిస్ అండ్ పిక్చర్ కన్ఫర్మేషన్ ఇవ్వండి, ఓకేనా? ఇదిగోండి, గ్రాస్ అండ్ నెట్ ఏరియా అంటే ఏంటి? స్థూల సాగు భూమి నీటిపారుదల ఏ విధంగా ఉంది, నికర సాగు భూమి నీటిపారుదల ఏ విధంగా ఉంది మనకి ఇక్కడ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు చూడండి. The gross area irrigated in the state decreased 32.71 లక్షల హెక్టార్లు ఇన్ 23-24 ఫ్రమ్ 36.56. అంటే 22-23లో ఏమో సుమారు 36.5 లక్షల హెక్టార్లు ఉంటే ఈ 23-24 వచ్చేటప్పటికి 32కి వచ్చేసింది. అంటే అర్థం ఏంటి? ఖచ్చితంగా ఏంటి, స్థూల సాగు నేల, స్థూల నీటి పారుదల క్రింద ఉన్న నేల తగ్గింది. ఇది చూసుకోవాలి, హెక్టార్స్లో మనకు చూపించున్నాడు. అలా నికర సాగు, the net irrigate area state stands 26.03 in 23-24 అన్నాడు. ఓకే, వెరాజ్ ఇంతకుముందు ఎలా ఉందో మీరు చూసుకోండి. దీనికి సంబంధించి మీరు వర్కౌట్ చేసేటప్పుడు ఇక్కడ వాడు ఏమన్నాడు, ఇదిగోండి ఎనెక్జర్స్ 5.1213, ఇదొక సెట్, 1415 ఇదొక సెట్ చెక్ చేసుకోమన్నాడు. ఓకే, ఇది ఒకసారి చూసుకొని చదవండి. వెళ్దాం. 5.12 ఇక్కడ చూస్తే మీకే తెలుస్తుంది. ఇది కూడా కొద్దిగా జాగ్రత్త చదవండి. ఫుడ్ గ్రెయిన్స్ మళ్ళీ వద్దాం. ఈ క్రాప్స్ వివరాలు అంతగా అవసరం ఏం లేదా అంటే క్రాప్ డీటెయిలింగ్ ఏం మనకేం అంతగా ఇవ్వాలి జిల్లాల గురించి. ఇదిగోండి ఇక్కడ చూడండి, గ్రాస్ ఏరియా, స్థూల సాగు. స్థూల సాగు అంటే ఏంటి, ఏ వేటి కింద ఎలా ఉందని మనకి ఇక్కడ చూడండి. ఎలా తీసుకున్నాడు, కాలువల కింద ఉన్న భూమి, చెరువుల కింద ఉన్న భూమి, బావుల కింద ఉన్న భూమి, మిగతా వాటి కింద ఉన్న భూమి. మొత్తం మీద మనం తీసుకుంటే వాడు ఇందా చెప్పింది ఇదే. ఏంటి, ఇక్కడ చూసుకోండి, ఇక్కడ చూస్తే మీకే అర్థమవుతుంది. 22-23లో చెక్ చేయండి, 36.56 లక్షల హెక్టార్లు ఉన్న భూమి 23-24కి ఏమైంది, 32 కంటే తగ్గింది అన్నాడు. సో ఇప్పుడు మనం 23-24 తీసుకుంటున్నాం కాబట్టి, స్థూల సాగు తీసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు ఆ డీటెయిలింగ్ ఒకసారి చూద్దాం. ఓకే, స్థూల సాగు భూమి ఏది, నీటి పారుదల సౌకర్యాల పరంగా, సౌకర్యాల పరంగా కొద్దిగా డ్రైగా ఉంటుందమ్మ టాపిక్, కానీ తప్పదు నేర్చుకోవాలి. ఏమేమి ఇచ్చాడు ఇక్కడ, 23-24కి ఏం తీసుకోమంటున్నాడు, కాలువల ద్వారా చెరువుల ద్వారా, బావుల ద్వారా. ఓకే, చూద్దాం. ఇక్కడ మీరు 23-24లో మీరు ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, కాలువల ద్వారా 13.24, చెరువుల ద్వారా 2.69, బావుల ద్వారా 15.68, ఇతర మార్గాలు 1.10. ఇక్కడ మీరు ఎలా తీసుకున్నాడు? లక్షల హెక్టార్లు తీసుకున్నాడు. కాలువల ద్వారా ఎంత అంటున్నాడు? 13.24, 13.24 లక్షల హెక్టార్స్ భూమి కాలువల ద్వారా. చెరువుల ద్వారా 2.69, 2.69. అలానే బావుల ద్వారా ఇది మీరు నోట్ చేసుకోవాలి, 15.68. రేపు క్వశ్చన్ ఎక్కడ పడుతుంది? అదర్స్ వదిలేసేసేయండి. వేటి ద్వారా ఎక్కువ భూమి ఏది స్థూల సాగు కిందకి వెళ్ళింది అని అడిగితే ఆన్సర్ ఏంటి? బావులు. ఆంధ్రప్రదేశ్లో మనం ఎక్కువగా ఆధారపడింది ఏంటి? బావులు. ఓకే, ఇదంతా స్థూల సాగుకు సంబంధించి. స్థూల సాగు భూమిని నీటిపారుదల పరంగా పరిశీలించినప్పుడు బావుల ద్వారా ఇరిగేట్ అవుతున్న భూమి ఎక్కువగా ఉంది. బావుల ద్వారా ఇరిగేట్ అవుతున్న భూమి. ఆ తర్వాత సెకండ్ ప్లేస్లో ఏముంది? కాలువలు ఉంది. ఆ తర్వాత మీకు చెరువులు, మిగతా సోర్సెస్ మనకు కనిపిస్తాయి. ఓకే, అయితే ఇదే ఎనెక్జర్ని మీరు ఇంకొద్దిగా పైకి తీసుకెళ్ళండి. తీసుకువెళ్తే ఇదే గ్రాస్ ఇరిగేటెడ్ ఏరియా ఇస్తూ డిస్టిక్ వైజ్ ఇచ్చాడు. ఇక్కడ డిస్టిక్ వైజ్ మనకి ఇచ్చినప్పుడు ఇప్పుడు ఇక్కడ మీకు కొన్ని ప్రశ్నలు దొరుకుతాయి బయట. ఏంటి రాద్దాం. స్థూల సాగు నీటిపారుదల వివరాలు, నీటిపారుదల వివరాలు ఏది 26 జిల్లాల పరంగా. ఇలా మనం తీసుకున్నప్పుడు మనకి ఏమొస్తుంది ఇక్కడ? కాలువల ద్వారా ఎక్కువ ఏ జిల్లా, చెరువుల ద్వారా ఎక్కువ ఏ జిల్లా, బావుల ద్వారా ఎక్కువ ఏ జిల్లా, అన్ని రకాల నీటిపారుదల సౌకర్యాల ద్వారా, అన్ని రకాల సౌకర్యాల ద్వారా ఏ జిల్లా. ఇవి మనం తీసుకోవాలి. కావాలంటే పోయినసారి ప్రీవియస్ పేపర్ చెక్ చేసుకోండి, డైరెక్ట్గా మీకు ఇది కనిపిస్తుంది. చెప్పండి, ఇప్పుడు మీ దగ్గర పట్టిక ఉంది కదా, మీరు నోట్స్ అప్డేట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో 26 జిల్లాల సమాచారము స్థూల సాగు భూమికి సంబంధించి గుర్తుపెట్టుకోండి. మొత్తం ఇదేంటి? గ్రాస్ ఇరిగేటెడ్ ఏరియా, అది మర్చిపోకూడదు, ఎందుకంటే నికరా కూడా వస్తుంది మనకి.
గమనించండి, కాలువల ద్వారా ఎక్కువగా ఏ జిల్లాలో ఎక్కువ సాగు ఉంది? చెక్ this, ఒకసారి చెక్ చేసుకోండి. చూస్తే మనకి ఇది కెనాల్స్, నాకు తెలిసి 1.65 ఒకటి కనిపిస్తూ ఉంది, 1.65 వెస్ట్ గోదావరి కనిపిస్తుంది. దీనికంటే ఏదైనా ఉందేమో చూడండి. 1.32 ఉంది, 1.29 ఉంది, అలానే 1.29 అదే ఉంది హైయెస్ట్. ఏముంది? వెస్ట్ గోదావరి ఉంది, పశ్చిమ గోదావరి కాలువల ద్వారా. నెక్స్ట్ చెరువుల ద్వారా. చెరువుల ద్వారా ఇక్కడ నాకు విజయనగరం కనిపిస్తూ ఉంది 0.54. ఇంకా ఏమన్నా 0.54 కంటే ఎక్కువ ఉందని చూడండి. దానికి దాదాపు దగ్గరలో తిరుపతి ఉంది 0.53. ఏదేమైనా విజయనగరమే ఫస్ట్ ఉంది. ఒకవేళ రాయలసీమలో అంటే మీరు ఇది పెట్టండి, ఏంది? చెరువుల ద్వారా విజయనగరం చూసుకోండి. ఆ తర్వాత బావుల ద్వారా ఎక్కువగా ఏపీలో మనం డిపెండబిలిటీ బావుల ద్వారా ఉంది కాబట్టి చూసుకోండి. బావుల ద్వారా అన్నప్పుడు 1.74తో నాకు ఏలూరు కనిపిస్తూ ఉంది. దీనికంటే ఎక్కువ ఉందేమో చూడండి. దీనికంటే ఎక్కువ మనం తీసుకుంటే 1.17 కాదు, 1.04 ఓకే. ఇది కూడా నంద్యాల కనిపిస్తా ఉంది చూడండి, 1 పాయింట్ నంద్యాల కాదు అనంతపురం 1.83 ఉంది. సో ఇది మనం పక్కన పెట్టేసేయచ్చు, ఇది కూడా తీసేసేయండి. అనంతపురం 1.83 బావులు. ఇంకా ఏమైనా ఉన్నాయని చూడండి, లేవు. ఆన్సర్ ఏంటి మనకి? అనంతపురం. కోస్తాలో అయితే మనకేమొస్తుంది? ఏలూరు ప్రాంతం వస్తుంది. ఇప్పుడు నాకు కావాల్సింది అన్ని రకాలు, ఏది అది బావు కానీ చెరువు కానీ ఏదైనా కానీ అన్ని రకాలు. ఇంకా అదర్స్ కూడా మనకు ఉన్నాయి, చిన్న చిన్నవి ఉన్నాయి, పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇది కూడా మొత్తం మీద మనం చెక్ చేసుకుంటే చూడండి, ఇక్కడ నాకు కంటికి అయితే 2.39 హైయెస్ట్ కనిపిస్తూ ఉంది, 2 పాయింట్, అలానే 2.03 ఇంకో హైయెస్ట్ కనిపిస్తూ ఉంది. ఇవి మీకు కనిపించవు, నేను చెప్పినవి మీరు చూసుకోవాల్సింది దగ్గర చూసుకోండి. ఏలూరు ఉంది, ఏలూరు 2.39. అన్ని రకాల నీటిపారుదల సౌకర్యాలు మనకి ఏలూరు కనిపిస్తూ ఉంది. ఇక్కడ మీకు తక్కువ కూడా చూసుకోవచ్చు. ఇక్కడంటే మనకి జీరోలు కూడా బయటపడితే ఇక్కడ మనం చదవలేం, కానీ అన్ని రకాల నీటిపారుదల సౌకర్యాలు పరిశీలించినప్పుడు స్థూల సాగు నేలకు సంబంధించి తక్కువ నీటిపారుదల సౌకర్యం అంటే మనకి ఇదిగోండి ఇక్కడ విశాఖపట్నం వస్తుంది, 0.07, 0.07. కాబట్టి ఇక్కడ ఏలూరు అండ్ విశాఖ తీసుకోండి జాగ్రత్తగా. ఏంటి ఏలూరు ఇది ఎక్కువ, విశాఖ తక్కువ. ఇక్కడ మాత్రం మొత్తం మీద జాగ్రత్త చూసుకోండి. విశాఖన ఏఎస్ఆర్ అది చూడనా, నాకు ఇక్కడ ఓవర్లాప్ అవుతా ఉంది. విశాఖపట్నం అమ్మా ఒకసారి చూసుకో కుమార్.
0.07 అనేది మనకి విశాఖ. ఓకే, ఇది. కానీ ఇదంతా మీకు దేనికి సంబంధించిన డేటా? బీ కేర్ఫుల్, దేనికి సంబంధించిన డేటా ఇది మొత్తం స్థూల. అంటే ఇక్కడ మనకి రెండు రకాలు చూసుకోండి. స్థూల సాగు భూమిని పరిశీలించినప్పుడు ఎక్కువగా డిపెండబిలిటీ వేటి మీద ఉంది? బావుల మీద ఉంది. ఓకే, అలానే స్థూల సాగు భూమికి సంబంధించి నీటిపారుదల గమనిస్తే కాలువల ద్వారా ఎక్కువ వెస్ట్ గోదావరి మీద ఆధారపడి ఉన్నారు, చెరువుల ద్వారా ఎక్కువ విజయనగరం మీద ఆధారపడి ఉన్నారు, బావుల ద్వారా ఎక్కువగా అనంతపురం మీద ఆధారపడి ఉన్నారు. అన్ని రకాల నీటిపారుదల సౌకర్యాలు అంటే ఏలూరులో అన్ని రకాల నీటిపారుదల సౌకర్యాలు ఉన్నాయి అంతే. ఇప్పుడు మనం సేమ్ దీనినే నికర సాగు భూమి కింద తీసుకోవాలి. నికర సాగు భూమి అలానే నీటిపారుదల సౌకర్యాలు, నీటిపారుదల సౌకర్యాలు సేమ్. మళ్ళీ మనకి ఇక్కడ కావాల్సింది ఏంటి? కాలువలు, చెరువులు, బావులు. మరి నికర సాగు భూమి ఎలా ఉందో ఒకసారి చూడండి. సేమ్ ఎనెక్జర్ మళ్ళీ మార్చండి. ఇదిగోండి ఎనెక్జర్ మార్చండి. మారిస్తే ఇక్కడ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా బావుల ద్వారా 12.42, చెరువుల ద్వారా 2.55, అలానే కాలువల ద్వారా 10.08 రాసేసేయండి. 10.08 లక్షల హెక్టార్స్ అంటున్నాడు. ఓకే, చెరువుల ద్వారా 2.25, 2.55, 2.55, బావుల ద్వారా 12.42. సో ఇక్కడ కూడా నికర సాగు అన్నప్పుడు ఎక్కువగా మనం దేని మీద ఆధారపడ్డాం? బావుల మీద ఆధారపడ్డాం. చూసుకోండి, ఇది బావుల మీద ఆధారపడ్డాం. సేమ్ ఇదే మీరు ఏం చేస్తారు, దీన్ని మనం ఏం చేద్దాం ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడు నికర సాగు భూమిని తీసుకుంటూ ఇప్పుడు నాకు కావాల్సింది ఏంటి? జిల్లాలు కావాలి, కాలవలు, అలానే ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా కాలువల ద్వారా ఎక్కువ ఉన్న జిల్లా, చెరువుల ద్వారా ఎక్కువ ఉన్న జిల్లా, బావుల ద్వారా ఎక్కువ ఉన్న జిల్లా, అన్నీ ఎక్కువ ఉన్న జిల్లా యాజ్ యూజువల్. ఓకే, వెళ్దాం ఎనెక్జర్స్కి వెళ్దాం. చూడండి ఇక్కడ ఇదిగోండి మళ్ళీ సో చెప్పలేం, సోర్స్ మారచ్చు. చూడండి ఇక్కడ కాలువలు, కాలువల ద్వారా ఎక్కువ అన్నప్పుడు నికర సాగు తీసుకుంటే 1.43 కనిపిస్తూ ఉంది కృష్ణా జిల్లా. అస్సలు దగ్గరలో ఏది లేదమ్మా కృష్ణా జిల్లాకి. కృష్ణా ఏంటది? కృష్ణా జిల్లా. మీకు ఏదైనా కనిపిస్తే చెప్పండి. ఓకే, ఇక్కడ మారిందో చూడండి. ఇక్కడ మనం చెక్ చేసుకుంటే ఇదిగోండి, స్థూల సాగులో వెస్ట్ గోదావరి ఎక్కువ ఉంది, నికర సాగులో కృష్ణా ఎక్కువ ఉంది. అలానే చెరువులు ఇక్కడ ఏముంది? విజయనగరం ఉంది. మరి ఇక్కడ ఏముందో చూద్దాం. Thanks. Vizianagaram 0.52 ఉంది నికర. తిరుపతి బీటీఎం చేయలా, విజయనగరం మారలా, సేమ్ విజయనగరం. విజయనగరం. నెక్స్ట్ బావులు. బావులు 1.18 ఉంది ఇక్కడ, 1.67 అనంతపురం ఉంది. 67 అనంతపురం. దాన్ని బీట్ చేసేది ఏమైనా ఉందా? 1.14, 18. రైట్. అనంతపురం అక్కడే ఉంది అనంతపురం. ఇవి రెండు చేంజ్ లేవు, విజయనగరం, అనంతపురం. అన్నీ తీసుకుందాం, అన్ని మార్గాలు. అన్నీ అన్నప్పుడు ఇక్కడికి రండి. ఇక్కడికి వస్తే నికర సాగు మనం తీసుకున్నప్పుడు 1.31 ఓకే, 1.67 కనిపిస్తూ ఉంది, 1.88 కనిపిస్తా ఉంది. 88 కంటే ఎక్కువ ఏమైనా ఉందా? లేదు. ఏంటిది? సూపర్. అనంతపురం వెళ్ళిపోయాం. ఇంతకుముందు ఏముండేది? ఏలూరు కదా, అన్నీ 1.66. ఇది కూడా మారిపోయింది, అనంతపురం. చూసుకోండి, ఇంతకుముందు ఏముంది ఇక్కడ? ఏలూరు. సో ఖచ్చితంగా మీరు ఎగ్జామినర్కి దొరికిపోతారు. అంటే నాకు వచ్చు, నాకు వచ్చు, నాకు వచ్చు అని చెప్పి టకటకటక పెట్టొద్దు. క్వశ్చన్ చదవండి. నికర సాగు అడిగాడా, స్థూల సాగు అడిగాడు? నికర సాగు అడిగినప్పుడేమో అనంతపురం వచ్చేసింది, స్థూలంగా అన్నప్పుడు ఏలూరు వచ్చేసింది. కాలువల దగ్గర కూడా మారిపోయింది. స్థూల అన్నప్పుడేమో కాలువల దగ్గర మనకి ఏంటి వెస్ట్ గోదావరి ఉంది, ఇక్కడ వచ్చేటప్పుడు కాలువల దగ్గర కృష్ణా మనకి కనిపిస్తా ఉంది. ఇప్పుడు ఈ డేటా మీకు నోట్స్లో వచ్చేటప్పుడు మీకు ఏమనిపిస్తుంది? బా ఎంత డెప్త్ రాశారో నాయన ఈ నోట్స్ అనిపిస్తుంది. ఇప్పుడు నువ్వు నా క్లాస్ ఇంటూ నోట్స్ ఫాలో అప్ చేసుకుంటే నీకు కూడా ఈజీనే కదా. అది మనం ఫాలో అప్ చేయంగా ఎట్లా? ఏ కాడికి ఎవరన్నా మనం నోట్స్ రాసి ఇవ్వాలి. నోట్స్ రాసిస్తే మనం దాన్ని జెరాక్స్ తీయించుకొని అమ్మయ్య నా దగ్గర నోట్స్ ఉందని. నీ దగ్గర నోట్స్ ఉండడం గొప్ప విషయం కాదు, ఉన్న నోట్స్లో నువ్వు ఏం చదువుతున్నావు, చదువుతున్నావా లేదా అది చూసుకోవాలి. చాలామంది ఇప్పటికి కూడా ఆ డేటాను ఏం చేస్తున్నారంటే హ్యాపీగా దగ్గర పెట్టుకొని అదొక ఆనందం వాళ్ళకి ఫీల్ అవుతూ ఉంటారు, నా దగ్గర ఉంది డేటా, నన్ను ఎవడు ఏం చేయలేడు. నేను ఏం చేసుకుంటావు డేటాతో? చదవా?
చదవా? ఇప్పుడు రోజు నేను చూస్తున్నా కొంతమంది పీడిఎఫ్ల మీద పీడిఎఫ్లు సెండ్ చేసుకుంటా ఉంటారు, షేర్ చేసుకుంటూ గ్రూపుల్లో కనిపిస్తారు. మరి చదువుతున్నారో లేదో నాకు తెలియదు. లేనిపోని తొందర, మా భాషలో దాన్ని ఆత్రం అంటారు. ఉన్నదాన్ని వైనంగా ప్రిపేర్ అవుతున్నారా లేదా అనేది పట్టించుకోవటం. ఇప్పుడు కానీ మీరు ఆ సంయమనం పాటించకపోతే ఇది ఇప్పుడు అది చూస్తే భయం వేస్తుంది. ఎనెక్జర్ జోలికి ఎవడైనా పోతాడా? ఆలోచన చేయండి, ఎవడన్నా ఎనెక్జర్ జోలికి పోతాడా? ఏదో పట్టికిచ్చాడు సార్ 5.12 అన్నాడు, 13 అన్నాడు, మనకెందుకు సార్ అంటాడు. కానీ ఆ పట్టికలోనే డేటా మొత్తం ఉంది. ఓకే, దాటండి. ఇక్కడ నుంచి మనకి వ్యవసాయ పరపతి గురించిన వివరాలు, అగ్రికల్చర్ క్రెడిట్ లోన్ ఒకటి, అలానే సర్టిఫికెట్స్ గురించి, కౌలుదారుల గురించి, వాటి గురించి వివరాలు. కానీ దీనికంటే ముందు ఇప్పుడు మనం చదవాల్సింది ఏంటి? ఆంధ్రప్రదేశ్ పంట విధానం. ఈ పంట విధానంలో మనోడు ఏం చేశాడు సార్ అంటే,